హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు బిర్యానీను బిర్యానీలోకి చికెన్ అండి. ఇది సైడ్ బిర్యానీలోకి చికెన్ సెర్వా చేస్తున్నాము. అంతా రెడీ చేసుకుంటామండి. బియ్యం నానబెట్టి ఈ గ్లాస్తో రెండున్నర గ్లాస్ బియ్యం వేసుకున్నాను. రెండున్నర గ్లాసు బాస్మతి రైస్ బాస్మతి రైస్ వేసి బిర్యానీ చేస్తున్నాము. ఇవి కడుక్కున్నామండి. కడుక్కొని ఒక ఇరవై నిమిషాలు అట్లా నానబెడదాము, మళ్ళీ వంట చేసుకున్నాము. చూడండి, బియ్యం నానబెట్టి పెట్టుకున్నాము. అన్నం మళ్ళీ నానతా ఉంటాయి బియ్యము. చికెన్ సెర్వా చేసుకున్నాము. అంతలేకే చికెన్ ఉప్పు పసుపు వేసి కడిగి పెట్టినాను. అంత నీళ్లు లేకుండా కడిగేసి క్లీన్గా చేసి పెట్టినాను. దీంట్లో చికెన్ సెర్వాలోకి తిరువాతకు ఈ ఎర్రగడ్డలు, ఈ పచ్చిమిరపకాయలు, ఈ కొత్తిమీర కోసైనా వేసుకోవచ్చు, మిక్సీ కొట్టైనా వేసుకోవచ్చు. దాంట్లో ఇవి దాంట్లో సెర్వా లేకండి. రెండు స్పూన్ల మిరపొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, చిన్న స్పూన్తో మిరియాల పొడి, కొంచెం చెక్క లవంగాల పొడి, రెండు స్పూన్లు అల్లం పేస్ట్, రెండు స్పూన్లు కొబ్బరి పేస్ట్. సెర్వా లేకండి, సెర్వా చేసుకున్నాము. ఒక గంట ఆయిల్ వేసుకుంటున్నాము చికెన్ సెర్వాలకి. నూనె వేడెక్కింది, ఎర్రగడ్డలు వేసుకున్నాము, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకున్నాము. ఫ్రైగా ఉంది, బాగా ఫ్రై అయిందండి. ఇంకా ఎర్రగడ్డలు బాగా వేగిందాయి. ఇవి వేసుకున్నాము, చికెన్ వేసుకున్నాము. తర్వాత తగినంత పసుపు, ఉప్పు, తగినంత రాగుప్పు వేసుకున్నాము. ఇదంతా ఫ్రై కావాలా, బాగా ఫ్రై అయింది మనం మసాలా వేసుకోవాలా. దీంట్లో నూనెలోని ఫ్రై కావాలి. ఫ్రై అయ్యేదండి, మిరియాల పొడి వేస్తామండి. ఫ్రై వేగేటప్పుడు నీళ్ళంతా నానబెట్టేసి మళ్ళీ వేసుకున్నాం. చూడండి, అంతా ఇలా ఫ్రై అయ్యాల సెర్వాకు, చికెన్ సెర్వాకు ఇలా అయిపోయింది. ఇంకా మసాలా అంతా వేసుకోవాలా. అంతా వేగిపోయింది. అల్లం పేస్ట్, కొబ్బరి కొబ్బరి పేస్ట్, చెక్క లవంగాల పొడి, ధనియాల పొడి, మిరపొడి ఆడించుకున్నామండి. కొత్తిమీర గ్రేవీలోకి దీంట్లోకి చెరవలోకి ఆడిస్తేనే బాగుండదని ఆడించున్నాము. ఒకసారి అంతా వేయించుకున్న తర్వాత నీళ్ళు వేసుకున్నాము. ఇదంతా మనం నీళ్ళు వేసుకున్నాము. మనకి ఎన్ని పడితే అన్ని నీళ్ళు వేసుకోవచ్చు. చెరవ ఎంత కావాలంటే అంత. కలుపుకున్నాము సార్ చెరవ. కొంచెం పడుతుంది, రెండు నిమిషాలు పెడితే
అయిపోయింది, చారు అయిపోయిందండి.
అయిపోయింది చెరవ రెడీ. అన్నాన్ని చేసుకున్నాం.
ఇంకా బిర్యానీ చేద్దాం ఇప్పుడు.
ఆయిల్ వేద్దాము. చికెన్ ఫ్రై చేసే బిర్యానీకి
బిర్యానీ లేకండి, చికెన్ ఆయిల్ హీట్ అయిపోయినాక కొంచెం సాల్ట్,
దానికి తగినంత రాళ్ళు ఉప్పు, కల్లుప్పు కొంచెం పసుపు వేసుకున్నాం. ఇది ఫ్రై వేయించి మళ్ళీ బిర్యానీ చేసుకోవాలి. ఫ్రై కావాలమ్మా అది. ఇది ఫ్రై అయితే మళ్ళీ
రెండు నిమిషాలు అలా వేయించుకున్నాక బిర్యానీ చేద్దాము.
బిర్యానీ లేకండి. ఇవి ఈ కొత్తిమీర, ఈ పుదీనా, ఈ ఎర్రగడ్డలు, ఈ పచ్చిమిరపకాయలు, ఈ కరివేపాకు ఇవన్నీ అన్నంలోకి బిర్యానీలోకి ఇదంతా కడిగి కడిగి పెడతాము. బిర్యానీకి ఆయిల్ వేస్తున్నాం.
కొంచెం
ఒక టేబుల్ స్పూన్
రెండు స్పూన్లు వేసింది. వేడొచ్చింది ఆయిల్. ఎర్రగడ్డలు వేసుకున్నాము, పచ్చిమిరపకాయలు, కరివేపాకు బిర్యానీకి. రెండు నిమిషాలు ఎర్రగడ్డలు వేగే వరకు వేయించుదాం. మూత. ఆనియన్స్ వేగినాయి, ఎర్రగా వేసుడు. ఇంకా ఇవి వేసుకున్నాం అల్లం పేస్ట్, రెండు స్పూన్లు అల్లం పేస్ట్, కొబ్బరి కొట్టి పెట్టినాను, చెక్క లవంగాల పొడి కొంచెం, ధనియాల పొడి ఒక స్పూను, కారం రెండు స్పూన్లు, మిరప్పొడి, కొత్తిమీర పుదీనా వేసుకున్నాము. ఇవన్నీ రెండు నిమిషాలు వేయించుదాము.
ఫ్రై అయిపోయింది.
చూడు ఎర్రగా వేగింది. ఇట్లా బిర్యానీలోకి ఎర్రగా వేయించాల. అప్పుడు చికెన్ లేకి ఉప్పు వేసినాము, అన్నంలోకి కొంత రాళ్ళు ఉప్పు వేసుకున్నాము దీనికి తగమైనంత. అప్పుడు ఫ్రై చేసుకున్న చికెన్ అండి వేసుకొని వేయించుకున్నాము దాంట్లోనే. ఒకసారి చూద్దాము, బాగా వేగింది చూడండి. ఇట్లా ఫ్రై కావాలా బిర్యానీకి మసాలాల్లో ఇట్లా ఎర్రగా వేగిపోవాలా. ఇంకా ఎసురు పోసుకున్నాము అన్నానికి.
ఒకటి రెండు
నీళ్ళు వేసుకుంటున్నాము.
ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసులు నీళ్ళు.
ఎసురు నా బియ్యం వేసుకున్నాము బిర్యానీకి.
ఇంకా ఫైవ్ మినిట్స్ అండి, తర్వాత
ఎలా వచ్చిందో చూద్దాము. చూడండి మధ్యలో ఇలా వచ్చింది. ఒకసారి కలుపుకున్నాము.
చూద్దాం ఫ్రెండ్స్, అయిపోయిందేమో.
అయిపోయింది, బాగా అయింది
చూడండి ఫ్రెండ్స్, సూపర్గా వచ్చింది.
బిర్యానీ, బాగా వచ్చింది.
పొడి పొడిగా చూడడానికి సూపర్ కనిపిస్తుంది ఫ్రెండ్స్.
అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. రెడీ అయింది బిర్యానీ. మీరు ఒకసారి చేసి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, బాగా వస్తుంది. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye friends. Bye. చూడండి ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. సూపర్ ఉంది.
చికెన్
చూస్తానే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, తిన్నాము అని.
చికెన్ బిర్యానీ
చికెన్ సేర్వా. ఇప్పుడు మా అమ్మ టేస్ట్ చేసి చూసి చెప్తుందండి ఎలా ఉందో. చూడండి ఫ్రెండ్స్, సూపర్ ఉంది, పొడి పొడిగా. ఎలా ఉందమ్మా?
సూపర్ ఉంది బిర్యానీ, బ్రహ్మాండంగా ఉంది, రుచిగా ఉంది.
బాగా టేస్ట్ ఉందంట. చేసి చూడండి ఫ్రెండ్స్.
లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ షేర్ కూడా చేయండి.
Bye friends.
బాగుంది.